ఈ కథలో తప్పు, ఒప్పులెవరివో ఇంతవరకు నా చిన్న బుర్రకు అర్థం కాలేదండి. కాలమా? తల్లిదండ్రులా? పేదరికమా? పుట్టుకతో వచ్చిన స్వభావము వలననా లేక సమాజమా మీరే చెప్పాలి. కథ పేరు తండ్రి కోరిన చిన్న సాయం. అదొక పల్లెటూరు. ఒక మధ్యతరగతి కుటుంబం. తల్లి, తండ్రి. వారికి ఇద్దరు కుమారులు. తండ్రి బాధ్యత కలిగిన వ్యక్తి. తల్లి పెద్దగా లోతు తెలియని మనిషి. పెద్దవాడికి చదువు అబ్బక పోవడం వలన పొలంపనులు నేర్పించి వ్యవసాయం అప్పగించారు. వాళ్ళకి 2 ఎకరాల భూమి ఉంది. చిన్నవాడిని డిగ్రీ వరకు చదివించి, బి.ఎడ్ చేయించారు. ఈ చిన్నవాడికి తానేదో చదువుకున్నవాడిని, అన్నీ తెలిసిన వాడిని, మావాళ్లేకాదు నా చుట్టూ మనుషులందరకీ ఏమీ తెలియదు అనే అహం, మరియు గర్వం ఎక్కువ. పెద్దవాడికి పెళ్లి చేశారు. చిన్నవాడికి కూడా ఓమంచి సంబంధం వచ్చింది. ఏమని అంటే పిల్ల తరపువారు ఒకటే ఆలోచించారు, పిల్లవాడు బి.ఎడ్ చేశాడు. టీచర్ పోస్ట్ వస్తుంది అని ఆశపడి ఆస్తులు చూడకుండా పిల్లనిచ్చారు. ఇక అక్కడి నుండి అతని ప్రవర్తన ఎలా ఉందంటే అందమైన పెళ్ళాం. ఆస్తి కలిగిన మామగారు, ఒళ్ళు తెలియని పరిస్థితి. ఇది 80లలో జరిగింది. అప్పట్లో పల్లెటూర్లవారు అత్తా కోడళ్ళు అందరూ కలిసి ఇంటా, బయటా పనులు చేసుకునేవారు. అయితే అతని తల్లి మాత్రమే పని చేసేది. కోడలు పక్కనుండేది. ఏమంటే కొడుకు ఊరుకోడు, తన భార్య చిన్న కష్టం కూడా చేయకూడదు, తల్లి మాత్రం చేయాలా అని జనం వింతగా చూసేవారు. తనకేదో మహారాణి పోస్టు ఇచ్చినట్టు భార్య ముందు ఫోజు కొడతాడు. ఆ అమ్మాయి తెలివి కలదే, ఇలాటివి ప్రోత్సహించేది కాదు. కోడలైనా అత్తగారితో పద్ధతిగా ఉండేది. కానీ కొడుకే తేడా. ఒకరోజు టీచర్ జాబ్ వచ్చింది. అతనికెప్పుడు నా భార్యని బ్రహ్మాండంగా చూడాలి అనే తప్ప, తల్లితండ్రి గురించి అసలు పట్టదు. జాబ్ వచ్చిన ఊరిలో కాపురం పెట్టారు. అతను ఆమెకు ఇవ్వాలి అని ఊహించుకున్న జీవితానికి వచ్చే జీతండబ్బులు చాలలేదు. స్కూల్ పిల్లకిచ్చిన బియ్యమమ్ముకుని సొమ్ము చేసుకునేవాడు. ఎక్కడ లొసుగులుంటే అక్కడ డబ్బులు తినేసేవాడు. లగ్జరీలైఫ్ కోసం. తర్వాత వారికి ఇద్దరు మగపిల్లలు పుట్టారు. వాళ్ళిద్దరినీ కార్పొరేట్ స్కూల్లో జాయిన్ చేశాడు. భార్య ఇవన్నీ చేయకు, వచ్చినదానితో ఉందాం అనేది. ఇంటివద్ద వీళ్ల అమ్మ, నాన్న పెద్దవాడి జంటను దగ్గరే పెట్టుకుని వ్యవసాయం చేస్తూ ఇతని బీఈడీ ఫీజుకోసం చేసినప్పు కొద్ది కొద్దిగా తీరుస్తున్నారు. ఉన్న ఇల్లు వర్షాలకు ఒకపక్క కూలిపోయింది. కానీ అవేమీ అతనికి పట్టవు. ఎంతసేపు నేను, నా భార్య, పిల్లలు ఇదే అతని ఆలోచన. కొన్నాళ్లకి స్కూల్ ఇన్స్పెక్షన్ జరిగింది. ఇతను చేసిన తప్పులు కనిపెట్టి, ఉద్యోగం నుండి తీసేశారు. అప్పటికే భార్య తరపువారు హైదరాబాద్లో స్థిరపడ్డారు. వారు కూడా మా అల్లుడికి ఉద్యోగం పోయింది, మా అమ్మాయి కష్టపడుతుంది అని కూతురిని, మనుమలను తమ వద్దకు తీసుకువచ్చారు. ఇతనికి ఇప్పుడు తల్లి, తండ్రి గుర్తుకు వచ్చారు. ఇంటికి వచ్చాడు. మనశాంతి లేదు. ఇంట్లో వాళ్ళు పట్టరు. వెంటనే బయలుదేరి భార్యాపిల్లల దగ్గరకు వచ్చాడు. ఇక్కడ మరదలు, ఆమె భర్త, తన భార్యాపిల్లలు అందరూ కలిసి ఉన్నారు. ఇతనికి మనసులో అభద్రత, జాబ్ లేదు, నన్ను అందరూ తక్కువగా చూస్తున్నారనే గిల్టీ ఫీలింగ్ వచ్చింది. కానీ వాళ్ళందరూ బాగానే చూస్తున్నారు. ఆతను ఎంతసేపు భార్యను నాకు కాఫీ తొందరగా ఇవ్వలేదు, అదివ్వలేదు, కట్టుకోవడానికి చినిగిన లుంగీ ఇచ్చావు అంటూ హింస పెడుతున్నాడు. ఇదంతా చూడలేక అత్తమామలు మీరు వేరుకాపురం ఉండండి, మేము కుటుంబం నడుపుతాం అని విడిగా కాపురం పెట్టించారు.
అతని భార్య మాత్రం మా అమ్మ, నాన్న నా కుటుంబాన్ని ఆదుకుంటున్నారనే ఆలోచనతో తన పుట్టింటికి వెళ్లి వాళ్ళ అమ్మకి పనుల్లో సాయంచేసి సాయంత్రానికి వచ్చేది. అది చూసి ఇతనికి ఈర్ష్య. వెళ్ళొద్దు అంటాడు. ఆమె వినదు. ఏదో రకంగా సంపాదించాలని ఇతను చుట్టుపక్కల వాళ్ల దగ్గర సిలిండర్లు పోగేసి అత్యవసరమైన వారికి ఎక్కువ రేటుకు అమ్మేవాడు. కట్టడాల దగ్గరకు వెళ్లి ఇటుకలు మోసేవాడు. ఫుడ్ స్టాళ్లలో సర్వర్గా పనిచేసేవాడు. కానీ వాళ్ళ అమ్మ, నాన్నను తలచుకోడు. ఏమంటే పేదవారు, తనికి నామర్దా అంట వాళ్లతో కలిస్తే. భార్య తన తల్లి, తండ్రిని, తోబుట్టువులని వదులుకోలేదు. ఇతనికి చిన్నగా దురలవాట్లు, తాగుడు లాంటి వ్యసనాలు అలవడ్డాయి. ఇలా ఉంటే మా అమ్మాయిని మేము తీసుకువెళతాము అని బెదిరించారు. అప్పటినుండి నా అత్తమామ కుటుంబం చెడ్డది, నా భార్య మంచిదికాదు అని కనపడిన వాళ్ళందరికీ చాటింపు వేశాడు. పాపమ ఆ అమ్మాయి తలెత్తుకోలేకపోయింది. మధ్యలో ఒకసారి వాళ్ళ గ్రామానికి వెళ్ళాడు. ఆస్తులు పంచమని తండ్రితో గొడవపడ్డాడు. తండ్రి అన్నాడు, మేము దీనిమీదే బతుకుతున్నాము. ఇక ఏ ఆధారము లేదు అన్నాడు. గొడవ పెడితే ఆస్తి పంచి ఇచ్చారు. అయితే ఇతని భార్యా పిల్లలు వచ్చి ఊర్లో ఎవరు తమ ఆస్తి కొనవద్దని చెప్పారు. అది వారసత్వంగా వచ్చింది కనుక ఎవరు కొనలేదు. భార్యా పిల్లమీద కక్ష్య పెంచుకున్నాడు. అతను ఎందుకో ఎవరుకనపడ్డ సోదిలాగా భార్య కుటుంబాన్ని బజారుకీడ్చేవాడు. ఇతని పిల్లలు ఇంజనీరింగ్ పూర్తి చేశారు. భార్య తమ్ముడు యుఎస్ఏ వెళ్ళాడు. అక్కడకెళ్లిన తరువాత అక్కపిల్లలను కూడా తీసుకెళ్లాడు. పిల్లలు పోయేటప్పుడు తండ్రికి చెప్పను కూడా చెప్పలేదు. ఈ విషయానికి అందరికీ చెప్పి ఏడ్చాడు. అందరూ ఏమన్నారంటే ఇతను తన తల్లి, తండ్రికి చేసిన అన్యాయం తిరిగి కొట్టింది అన్నారు. భార్య ఇక పిల్లలు సెటిలయ్యారని పట్టించుకోవడం మానేసి పుట్టింట్లో ఉంటోంది. ఒకసారి ఏమైందంటే హైదరాబాదు నుండి వాళ్ల చుట్టాలావిడ వాళ్ళఊరు వెళ్ళింది. ఇతని నాన్నగారు ఆమె దగ్గరికి వచ్చి, మా అబ్బాయి హైదరాబాద్లో ఉన్నాడంటగా అమ్మా, నీకు తెలుసా అని అడిగాడు. ఆమె తెలుసు అని చెప్పింది. ఎప్పుడన్నా మా ఆఫీస్కి వచ్చి నా దగ్గర ఓ గంట కూర్చుని వెళ్తాడు. మీ అబ్బాయి ఇల్లు తెలియదు అని చెప్పింది. వాళ్ళ నాన్న చెప్పాడు, అమ్మా, మాకు ఇక్కడ జరుగుబాటు లేదు. మాకు నెలకు 190 లేదా 200 రూపాయలు పంపిస్తే మేము అన్నము తింటాము. బియ్యం రేషన్లో తీసుకుంటాము అని చెప్పాడు కన్నీళ్లతో. అంతేకాదు, ఆమెకు నూనె పాకెట్, కందిపప్పు, కూరగాయలకు ఇంత అని అన్ని రేట్లు పేపర్ మీద రాసి చీటీ తెచ్చి ఇచ్చి, అమ్మా, ఈ చీటీ మావాడికి అందజేయి అని చెప్పాడు. ఆ చీటీ చూసి ఆమెకు గుండెల్లో తూట్లు పొడిచినట్లయింది. హైదరాబాద్ వచ్చిన అరగంటలోనే ఆమె అతన్ని కలిసి చీటీ ఇచ్చి వాళ్లనాన్న చెప్పిన మాటలు అతనితో చెప్పింది. అతనన్నాడు, నాకేమీ అవసరం లేదు. మా అన్నయ్య ఉన్నాడు చూసుకుంటాడు అన్నాడు. ఆమెకి ఏమి చేయాలో తెలియలేదు. ఎందుకంటే అతను ఏ ఇంట్లో ఉంటున్నాడో అడ్రస్ ఎవరికీ చెప్పడు. ఎక్కడ ఉంటున్నారు అంటే తర్వాత చెపుతా అంటాడు. ఆ తర్వాత 2 సంవత్సరాలకి తండ్రి చనిపోయాడు. ఇల్లు వర్షాలకు కూలిపోయింది. పెద్దవాడి భార్య ఇదంతా మనకెందుకు, మనం బయటికి పోదాం అంటే పెద్దవాడు వినలేదు. ఆమె అతన్ని విడిచి పిల్లలతో వెళ్లిపోయింది. ఇక పెద్దవాడు, అమ్మ ఇద్దరూ ఊరి చివర వారికున్న చోట్లో చిన్న గుడిసె వేసుకుని బతకసాగారు. తల్లి కూడా చనిపోయింది. పెద్దవాడు వండుకొని తింటూ కూలి చేసుకుని బతుకుతున్నాడు.
గవర్నమెంట్ నుండి పెన్షను 4000 వస్తుంది. స్థిమితంగా బతుకుతున్నాడు. ఇక ఇతను హైదరాబాద్లో రోడ్ల మీద తాగుతూ తిరుగుతున్నాడు. కనపడిన వారందరినీ ఒక 100 రూపాయలు అప్పు ఇవ్వండి అని అడుగుతాడు తాగటం కోసం. నాన్న కోరిన చిన్న సాయం తీర్చలేదు. ఇది ఇక ఎప్పటికీ తీరదు. కాలం వెనక్కి రాదు. చివర్లో ఒక మాట చెప్పాలండి. తల్లి చనిపోతే కాడి పట్టుకోవడానికి నలుగురు మనుషులు రాలేదండి పేదవారు అని. చివరికి కొంతమంది జాలి తలిచి శవాన్ని తీసేశారు. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.